తిరుపతిలో ప- అర్చకులుగా పనిచేసిన ఒక అర్చకులు ఈ మధ్య చెప్పింది ఒక మాట వీడియోలో నేను చూసాను. ఏంటంటే, తిరుపతి హుండీలో డబ్బులు వేయకండి, అక్కడంతా దుర్మార్గం జరుగుతుంది అని చెప్పని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. సో మీరు కూడా అక్కడ జరిగే పూజా విధానాలు కానీ కైంకర్యాలు కానీ సరిగా జరగటం లేదు అనేది ఇప్పుడు ఏమన్నా మారిందండి మీ ఉద్దేశ ప్రకారం, లేకపోతే ఎలా ఉండాలని మీ కోరిక?
మారిందో లేదో మాకైతే తెలియదు ఇంకా, ఎందుకంటే మేము మధ్యన ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికి.
అది అలిగి వెళ్ళలేదని చెప్పని విన్నాను నేను కూడా.
<laughs> అలిగి కాదు, అది మంచిగా జరగాలని మేము అనుకున్నాం. మంచిగా జరగడానికి మార్గాలు ఏర్పడాలి. ఇప్పుడు వచ్చినటువంటి సీఎం గారు కూడా అది మంచిగా చేస్తాము అని అంటున్నారు. We hope that good things will happen. ఏదైనా ఒకటి తప్పు జరుగుతూ ఉండేటప్పుడు దాన్ని ఎంకరేజ్ చేయడం అనేటటువంటిది సరైన పద్ధతి కాదు. గతంలో వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి అందులో వచ్చేటువంటి బంగారాన్ని రకరకాలుగా దారి మళ్లించి అందులో వచ్చే ధనాన్ని రకాలుగా చేసి ఇలా చేశారని మాటలు వింటున్నాం మనం. ఆ బాధతోటి ఆయన అలా చెప్పు ఉండొచ్చు ఆయన.
అవునండి.
ఇప్పుడు దేవుడికి అర్పించడం is not a bad thing. అర్పించద్దు అనడం అతని తాత్పర్యం కాదు.
అవునండి.
సి, ఎప్పుడైనా ఒక వ్యక్తి ఒక మాట మాట్లాడాడు అని అంటే we have to take to the spirit of the word, not to the literally we have to take the word.
Okay.
పిల్లవాడి మీద అమ్మ జ్వరం వచ్చినప్పుడు నిర్బంధించేవాడైనా తింటానంటే, అరే సస్తావురా తిను,
అవును.
కోపంతో అప్పుడప్పుడు అలా ఉంటుంది.
అవును.
అంటే అమ్మ ఉద్దేశం ఆ పిల్లవాడి ప్రాణం పోవాలనా, తినమనా, రెండు కాదు.
ఆ!
So spirit of the word is very very important than the words used in the particular sentence. So at any point of time it is the spirit that should be taken. పాపం ఆయన చెప్పడంలో కూడా తాత్పర్యం ఏమై ఉండొచ్చు, దుర్వినియోగం అయిపోతుంది. ఇలాంటి దుర్వినియోగం అవ్వడానికి వేసే వాళ్ళందరి యొక్క శ్రద్ధ, వాళ్ళు పాప విశ్వాసంతో వాళ్ళు వేస్తున్నారు తెలియక, అంచేత దాన్ని దుర్వినియోగం అవుతోంది కనుక దుర్వినియోగం కానివ్వద్దంటే మీరు వేయకుండా ఉంటే దాంట్లో దుర్వినియోగం అయ్యే అవకాశం ఉండదు కనుక అలా వేయొద్దని ఆయన అని ఉంటాడు.
యెస్.
బట్ అతని అల్టిమేట్ మోటివ్ ఏమిటి? దుర్వినియోగాన్ని ఆపాలి అనేటటువంటిది అతని తాత్పర్యం. So let us take that the spirit of the word, let us take that. I think probably everybody appreciates also.